కోట శ్రీనివాసరావు గారి మరణం అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. 750 సినిమాల్లో నటించి గొప్ప నటుడిగా పేరు సంపాదించుకున్నారు. తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో సుమారు 750 సినిమాల్లో నటించారాయన. విలక్షణ పాత్రలతో ప్రేక్షకుల మనస్సులో చెరగని ముద్ర వేశారు కోట. ఎస్వి రంగారావు కైకాల తర్వాత అంత గొప్ప నటుడిగా పేరు తెచ్చుకున్నారు. రీసెంట్గానే 83వ పుట్టినరోజు జరుపుకున్నారాయన. 3 రోజుల వ్యవధిలోనే కన్నుమూయడం అత్యంత విషాదకరం. అంతేకాదు, రాజకీయాల్లో కూడా తనదైన ముద్ర వేశారు. బీజేపీ తరపున 99 నుంచి 2004 వరకు ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. కోట శ్రీనివాసరావు అంటే అందరికీ ప్రత్యేకమైన అభిమానం. ఎన్నో గొప్ప సినిమాల్లో నటించారు. స్టార్ హీరోలందరి సినిమాల్లో, ఇప్పటి తరం యంగ్ జనరేషన్ హీరోల సినిమాల్లో కూడా ఆయన గొప్ప పాత్రలు చేశారు. విలన్గా, తాతయ్యగా, ఎమ్మెల్యేగా ఇటు అనేక పాత్రలతో అదరగొట్టేశారు ఆయన. అయితే ఆయన కుమారుడి మరణం మాత్రం ఆయన జీవితంలో అత్యంత విషాదకరం. ఆయన ఎన్నోసార్లు ఈ విషయాన్ని చెప్పుకొని బాధపడ్డారు. తన కుమారుడు చిన్న వయసులో మరణించాడని ఆ విషయాన్ని పలు ఇంటర్వ్యూలో చెప్పుకుంటూ ఎంతో కన్నీటి పర్యంతమయ్యారు. కుమారుడు ప్రసాద్, కోటా ప్రసాద్ కూడా సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. తన తండ్రిలా మంచి పేరు సంపాదించుకోవాలనుకున్నారు. చేసింది కేవలం 3 సినిమాలు మాత్రమే. చిన్న వయసులోనే రోడ్డు ప్రమాదంలో ఆయన కన్నుమూశారు. అయితే తన మనవళ్ళిద్దరి బాధ్యత కూడా కోట శ్రీనివాసరావు గారే చూసుకున్నారు. వారిద్దరూ కూడా ఇప్పుడు ఉన్నత విద్యావంతులయ్యారు. వారిద్దరినీ కూడా సినిమా పరిశ్రమలోకి తీసుకురావాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ చివరి కోరిక తీరకుండానే కోట శ్రీనివాసరావు గారు కన్నుమూశారు. అయితే తాజాగా ఇటీవల కోట శ్రీనివాసరావు గారి ఇంటికి bandla ganesh వెళ్లారు. ప్రముఖ నిర్మాత, కమెడియన్, ఆయనంటే తెలియని వారే ఉండరు. అద్భుతమైనటువంటి నటుడు కూడా bandla ganesh. ఆయన కోట శ్రీనివాసరావు గారు ఫోన్ చేసి ఒకసారి కలవమని చెప్పడంతో ఆయన నివాసానికి వెళ్లారు. ఈ సమయంలో ఆయన ఆరోగ్యం గురించి అన్ని వివరాలు తెలుసుకున్నారు. అయితే షుగర్ వ్యాధి ఎక్కువగా ఉండడం, కాళ్ళకి చిన్న ఇబ్బంది కూడా రావడంతో కట్లు వేసి ఉన్నాయి. ఆ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో పంచుకున్నారు bandla ganesh. ఈ సమయంలో తన మనవళ్ల గురించి పరిచయం చేస్తూ మాట్లాడారు. ఏదైనా అవసరం ఉంటే తన మనవళ్ళకి సహాయం చేయమని, కొంచెం సపోర్ట్గా ఉండమనే విషయాన్ని కూడా తెలియజేశారట Kota Srinivasarao. Bandla Ganesh phone number తన మనవడికిచ్చి, తన మనవడి ఫోన్ నెంబర్ కూడా బండ్ల గణేష్కి ఇచ్చారట. తన మనవళ్ల విషయంలో ఏదైనా అవసరమైతే ఖచ్చితంగా సహాయం చేయాలంటూ కూడా ఈ విషయాన్ని తెలియజేశారట. అయితే కొద్ది రోజుల ముందే bandla ganesh తన నివాసానికి వెళ్ళి మాట్లాడారు. ఈ సమయంలోనే ఇలా చనిపోవడం అత్యంత బాధాకరం. bandla ganesh కూడా ఇదే విషయాన్ని తెలియజేశారు. ఆ బాధ్యత కోటన్న గారు నాకు అప్పచెప్పారు. ఖచ్చితంగా ఆ కుటుంబానికి ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా ముందు ఉంటాననే విషయాన్ని కూడా తన మంచి మనసుతో bandla ganesh తెలియజేశారు.